నమస్తే అండి, నా పేరు Narasaiah గుడి. ఆ, నేను క్రౌన్ ఇండస్ట్రీస్ని రిప్రజెంట్ చేస్తున్నాను. Crown Industries machinery manufacturing company, particularly packaging అప్లికేషన్స్లో packaging machinery manufacturing చేస్తున్నాము. మన కంపెనీ వచ్చేసి ఆ, ప్రశాంత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియా కూకట్పల్లిలో ఉంది, నియర్ బై బాలానగర్, హైదరాబాద్. ఆ, మనం చేసే మెషిన్స్ ఏవైతే ఉన్నాయంటే particularly grocery products hundred grams నుంచి వన్ కేజీ వరకు కిరాణా షాపులలో వాడే ఏ మెషిన్స్ అంటే ప్యాకింగ్ చేసే మెషిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఈ ప్యాక్ ప్లస్ ఎగ్జిబిషన్ సెంటర్ ఐటెక్స్లో ఉన్న ఎగ్జిబిషన్ సెంటర్లో మనం డెమో చేస్తున్నాము. ఈ మెషిన్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న మెషిన్ ఇప్పుడు మీరు చూస్తున్న మెషిన్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ వరకు జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇట్లాంటి గ్రోసర్ స్పైసెస్, హోల్ స్పైసెస్ కాకుండా రైస్, పల్ పప్పులు, కందిపప్పు, శనగపప్పు లాంటి పప్పులు ఇవన్నీ ప్యాకింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ మెషిన్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ వరకు వస్తుంది. అప్రాక్సిమేట్ బడ్జెట్ వచ్చేసి దీన్ని టెన్ ల్యాక్స్ వరకు ఉంటుందండి ఈ మెషిన్. ఈ మెషిన్ స్పీడ్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అయితే twenty five packets per minute వస్తాయి. వన్ కేజీ అయితే ten to twelve packets per minute ఉంటుందండి. సో this is comfortable, అంటే ఖ- ఖచ్చితంగా ఇది చిన్న తరహా సూపర్ మార్కెట్ వాళ్ళకి కానీ సూపర్ మార్కెట్కి సప్లై చేసే ఆ, కంపెనీలకు కానీ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ మషినరీని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో ప్యాక్ ప్లస్ ఎగ్జిబిటర్స్ ద్వారా మనం డెమో చేస్తున్నామండి. ఓకే, హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఇక ఈ మషిన్లో హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఆ, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇట్లాంటి ఐటమ్స్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి, అదే రైస్, కందిపప్పు, పెసరపప్పు లాంటి ఐటమ్స్ వన్ కేజీ వరకు ప్యాక్ చేసుకోవచ్చు అని చెప్పాను. ఇందులో టూ హండ్రెడ్ ఎంఎం ఫిలిం విడ్త్తో ఉంటుంది. ఈ టూ హండ్రెడ్ ఎంఎం ఫిలిం విడ్త్తో ఉండేటి ఏమో హండ్రెడ్ గ్రామ్స్ వరకు, up to four hundred mm film విడ్త్తో ఉండేదేమో వన్ కేజీ ప్యాకింగ్ పనిచేస్తుంది. ఈ మెషిన్లో పైన ఫార్టీ కేజీ కెపాసిటీ బిన్ ఉంది. ఫార్టీ కేజీ కెపాసిటీ బిన్లో మీరు ప్రోడక్ట్ వేస్తారు. ఇందులో ఫోర్ వేయింగ్ స్టేషన్స్ ఉన్నాయి. పైన ఫోర్ వేయింగ్ స్టేషన్స్లో ఒక్కొక్క వేయింగ్ స్టేషన్లో మనం చెప్ పెట్టిన పెట్టిన కెపాసిటీ ప్రకారం ఈ కంట్రోలర్లో మనము సెట్ చేసి పెడతాము. Hundred grams, two hundred grams, five hundred grams, one K G మనకు కావాల్సిన డె డెమోన్స్ట్రేషన్లో చేసుకోవడం కోసం కావాల్సిన సెట్ పాయింట్స్ ప్రకారం ఇందులో సెట్ చేస్తాం. ఈ మెషిన్ వచ్చేసి three point five kilowatt power తీసుకుంటుంది, సింగిల్ ఫేస్ పవర్. అండ్ ఈ మెషిన్ వచ్చేసి నాన్ కంప్రెసర్డ్, కంప్రెసర్ ఎయిర్ కూడా ఈ మెషిన్కి అవసరం లేదు. ఈ machine working on servo servo based టెక్నాలజీతో ఈ మెషిన్ నడుస్తుంది. H M I controller, H M I human interface మషిన్ ఇంటర్ఫేస్ సిస్టంతో ఉంది. దీంట్లో మనము కావాల్సిన సెట్ పాయింట్స్, వన్ కేజీకి ఏ సెట్టింగ్ పెట్టుకోవాలంటే ఆ సెట్టింగ్ ఇక్కడ సెట్ చేసుకోవడానికి హ్యూమన్ ఇంటర్ఫేస్ ఉంది. మనము హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీకి ఏదైతే పారామీటర్స్ అనుకున్నామో దీని త్రూ సెట్ చేసుకుంటాము, ఈ హెచ్ఎంఐ త్రూ సెట్ చేస్తాము. అందులో ఈ మెషిన్స్లో మూడు హీటింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒకటి పైన ట్యూబ్ ఫార్మ్లో మార్చడానికి వర్టికల్ సీలింగ్ ఎలిమెంట్, అండ్ ఇంకొకటి కట్ చేసి ఫిల్ చేసి బయటకు వేయడానికి ఇంకొక సెగ్మెంట్ ఉంది. దీంట్లో మనము లడీ ఆప్షన్ అంటే వరుసగా దండలు దండలుగా ప్యాకింగ్ చేసుకునే ఆప్షన్, పది పన్నెండు పౌచులు కానీ ఇరవై పౌచులకు ఒకసారి కానీ కటింగ్ చేసుకునే options, all options integrated in this machine అండి. పర్టికులర్లీ ఈ మెషిన్కు మెయింటెనెన్స్ అనేది వెరీ నామినల్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఎప్పుడైనా ఇక్కడ పౌచ్ లామినేషన్ అతుక్కుపోయి కానీ ఉంటే దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఒక్కోసారి బ్రష్ వాడాల్సి వస్తుంది, అది ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. అండ్ ఆఫ్టర్ that మీకు ఫిల్లింగ్ సిస్టంలో ఎలాంటి అబ్స్ట్రక్షన్స్ అయితే ఉండవు. గ్ర హోల్ గ్రాన్యువల్స్, హోల్ స్పైసెస్ లాంటి దానికోసం ఇది పర్టికులర్లీ బాగా పనిచేస్తుంది. And hundred percent proven machine. We have supplied n number of machines to market. It's the best I can say. Pack plus ఎగ్జిబిషన్లో ఎగ్జిబిట్ చేస్తున్న రెండవ మెషిన్ మనం ఏంటంటే ఇది powder filling machine. One K G నుంచి మినిమం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి కూడా ఫైవ్ కేజీ వరకు ఈ మెషిన్లో మనము స్పెసిఫైడ్ పౌచెస్లలో, ఇలాంటి పౌచెస్లలో ఫిల్ చేసుకోవడానికి ఈ మెషిన్ ఉపయోగపడుతుంది. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ పెడితే ఎగ్జాక్ట్లీ సెట్ పాయింట్ వచ్చేసి సెట్ క్వాంటిటీ ద్వారా ఈ టచ్ స్క్రీన్లో, బాబు ఇది తీసే, ఈ స్క్రీన్లో మనం సెట్ పాయింట్ చేసేసుకుంటే ఎగ్జాక్ట్లీ క్వాంటిటీ ఫిల్ అయ్యి మనకు డిస్పెన్స్ అయ్యి మనం చేసుకొని పక్కన సీలింగ్ మెషిన్ వస్తుంది. సీలింగ్ మెషిన్లో మనం సీల్ చేసుకుంటాం. I don't have sealing machine now. <laughs> Okay, so product వచ్చేసి ఇక్కడ ఈ హాపర్లో ఒక ఫార్టీ కేజీ వరకు ప్రోడక్ట్ ఫిల్ అవుతుందండి. ప్రోడక్ట్ మనం మాన్యువల్గా ఫీడ్ చేసుకుంటాం. మనం పెట్టుకున్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇక్కడ సెట్ పాయింట్ ద్వారా ఎవ్రీ ఎవ్రీ ప్యాకెట్ మనం సెట్ పాయింట్ పెట్టుకున్న ప్రకారము ఫిల్ అవుతుంది, ఆగుతుంది. దీనికి రెండు రెండు రకాల సిస్టమ్లు వాడుకోవచ్చు. ఒకటి పెడల్ ఆపరేటింగ్, మనం ప్రెస్ చేసినప్పుడు మనకు పౌచ్లో ఎంత లిమిటేషన్ సెట్ పాయింట్ పెట్టుకున్నామో అంత ఫిల్ అవుతుంది, ఆగిపోతుంది. నెక్స్ట్ దాని timing system, semi automatic timing system. దాంట్లో ఏంటంటే మనం సెట్ పాయింట్ ఎంత టైం పెట్టుకున్నాం ఇంకో పౌచ్ తీసి ఇంకో పౌచ్ పట్టుకోవడానికి కావాల్సిన టైం సెట్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా టైం సెట్ ప్రకారం ఇందులో ఫిల్ అవుతుంది. And one more system, there will be a sensor. అక్కడ ఒక సెన్సార్ పెట్టేసి ఆ పౌచ్ పట్టుకోగానే ఆ సెన్సార్ని పౌచ్ సెన్స్ చేస్తుంది, పౌచ్ని సెన్సార్ సెన్స్ చేస్తుంది, చేసి కరెక్ట్గా అప్పుడు వేయింగ్ చేసుకోవడానికి పౌచ్లో ఫిల్లింగ్ జరుగుతుందండి. ఈ రెండు రకాల సిస్టమ్స్ మనము డెవలప్ చేస్తున్నాం. And before next other machine, this is for powder. Next this one is for liquids.
ఇది fully automatic liquid packing machine. ఈ మిషన్ జ్యూస్ ప్యాకింగ్ కోసం పనిచేస్తుంది. Mango juice, orange juice, like all type of juices we can pack in this. Twenty M L నుంచి హండ్రెడ్ ఎంఎల్ వరకు మనం ప్యాక్ చేసుకోవచ్చు. దీని పవర్ సప్లై వచ్చేసి సింగిల్ ఫేస్ ఉంటుంది. Two twenty volts, one point five kilowatts power consumption ఉంటుంది. ఈ మషిన్లో మీకు high speed like fifty pouches per minute, three thousand pouches per hour, hundred M L pouches ఇందులో చేసుకోవచ్చు. This is the best machine. We are exporting these machines in thousands to African countries for alcohol beverages. Alcohol beverages like whisky, rum, gin అన్ని ఆఫ్రికన్ కంట్రీస్లో శాచెట్స్లో ప్యాక్ చేసి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు. So we are selling our Crown Industries best model what is exporting to other countries అండి. Made in India.
Hi, నా పేరు Jyothi Prasad. మా కంపెనీ పేరు Swanpack Packaging Machines Private Limited. మా కంపెనీ ఇరవై ఏళ్ళ క్రితము హైదరాబాద్ చల్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఎస్టాబ్లిష్ అయ్యింది. ఈ కంపెనీ బేసికల్గా powder filling machines, liquid filling machines, viscous liquid filling machines, granule, paste, పికిల్స్కి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఈ కంపెనీ మేము ఇక్కడ షోలో పెట్టిన మిషన్స్ ఏంటంటే, ఇది ఒకటి powder filling machine. ఇది ఇది సెమీ ఆటోమేటిక్, ఆటోమేటిక్ రెండు వర్షన్స్లో ఉంటుంది. ఇది బాటిల్ ఫిల్లింగ్, స్టాండీ పౌచెస్కి పనికొస్తుంది. ఇలానే ఇది semi automatic liquid filling machine. ఇది లిక్విడ్స్కి, viscous liquids, paste, even ginger garlic paste, పికిల్స్కి ఈ మిషన్ పనికొస్తుందండి. కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటే ఒక్కొక్క ప్రోడక్ట్కి కొంచెం మోడిఫికేషన్ ఉంటుంది, దాని ప్రకారం కస్టమైజ్ చేస్తాము. ఇది సెమీ ఆటోమేటిక్. అలాగే Swan Pack automatic bottle filling machine. ఇందులో మనకి లిక్విడ్స్ కానివ్వండి, viscous liquids, paste, even pickles, ginger garlic paste, ఇలాంటి అన్ని ప్రోడక్ట్స్కి, డైరీస్కి అయితే ghee, flavoured milk, fresh milk అన్నిటికీ ఈ లైన్ పనికొస్తుందండి. ఇందులో చేంజ్ పార్ట్స్ ఉండవు, టోటలీ ఆటోమేటెడ్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, అడ్వాన్స్డ్ సర్వో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎనీ స్టార్టప్స్కి ఎనీ స్టార్టప్స్కి మా దగ్గర ఒక ఎంట్రీ లెవెల్ మిషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఎనీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కూడా స్టార్ట్ చేసినా కానీ మా దగ్గర సొల్యూషన్స్ ఉన్నాయి. Any youth who want to start a new company, they can easily you know start this bottle filling by using our entry level models. వాళ్ళు తర్వాత ఎలా ఎలా అయితే వాళ్ళ స్కేల్ అప్ అవుతారో అదే మిషన్ని మేము ఆటోమేటిక్ చేసే కెపాసిటీ డిజైన్ పరంగా మన దగ్గర ఉంది. మాది లిక్విడ్స్ కానివ్వండి, విస్కస్ లిక్విడ్స్ కానివ్వండి, పేస్ట్ అయినా, పౌడర్ అయినా, గ్రాన్యూల్స్ అయినా, ప్రతి దాంట్లో సెమీ ఆటో వర్షన్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ వర్షన్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మన కస్టమైజ్డ్ ప్యాకేజింగ్ రేంజ్ ఉంటుంది. లైక్ టెన్ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ కానివ్వండి, హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ కానివ్వండి, అలాగే bulk filling two K G, five K G, up to ten K G అయినా కానీ మా దగ్గర కస్టమైజ్డ్ ఫిల్లింగ్ రేంజ్ సూటబుల్ అయిన మిషన్స్ ఉన్నాయి. యాక్చువల్గా మేము చేసేది ఏంటంటే బాటిల్ ఫిల్లింగ్ లేదా స్టాండీ పౌచ్ ఫిల్లింగ్ మిషన్స్ చేస్తాం. దీనికి ఏంటంటే కావాల్సిన ఏమన్నా మీకు బాటిల్స్ కానీ, లేబుల్స్ కానీ, క్యాప్స్, వ్యాట్స్ కావాలంటే మేము అప్రోప్రియేట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళకి కనెక్ట్ చేస్తాం. మేము చేసేది బేసికల్గా మాత్రము బాటిల్ ఫిల్లింగ్.